ఏమన్నా షేర్ చేసుకోవాలన్నా కూడా అన్నకు ఫోన్ చేసి అన్న ఇట్లా ఉంది అని అంటే is always there. Suman అన్న, రాయుడు అన్న, ఇంకొక నిరంజన్ అన్న అని హైదరాబాద్కి రంజీ ట్రోఫీ.
మీరు చెప్పిన ప్రతిసారి కూడా నిరంజన్ అన్న నిరంజన్ అన్న చెప్పేవాళ్ళు.
యా
నిరంజన్ గారు కూడా విన్నాను నేను చాలాసార్లు.
యా నిరంజన్ అన్న కూడా he was very good cricketer.
మనకైతే
అన్ని అంటే హయ్యర్ లెవెల్లో అన్ని ఆపర్చునిటీస్ దొరకకపోయినా ఆయన అంటే ఒక I think ఒక హ్యూమన్ డిక్షనరీ లాంటి మనిషి. తన దగ్గర ఏ ప్రాబ్లంతో వెళ్ళినా he got a solution.
Solution.
So mentally especially తను మాట్లాడే విధానంతో ఒక ఫైవ్ మినిట్స్ మీరు మాట్లాడితే you'll change your, అంటే మన పర్సెప్షన్ చేంజ్ అయిపోతుంది.
ఓకే.
సో అన్న ఇట్లా ఉంది అని అంటే ఫైవ్ మినిట్స్ అంతే, తనతో ఒక కాన్వర్జేషన్ చేస్తే తను మాట్లాడే ఇది, even though I'm his junior, ఏ వెళ్ళరా నా దగ్గర టైం లేదని చెప్పొచ్చు, కానీ అట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ లేదు. సుమన్ అన్న కానీ, రైడో అన్న కానీ, నిరంజన్ అన్న కానీ కూర్చోబెట్టుకొని ఏదన్నా ఉంటే మాట్లాడి, అంటే నేను కొన్ని మ్యాచెస్లో పర్ఫామ్ చేయలేదు, ఫెయిల్ అయినా, అంటే నా మిస్టేక్, నేను ఏదో రెక్లెస్ షాట్ ఆడి అవుట్ అయిపోయినప్పుడు నన్ను రూమ్లోకి పిలిచి మ్యాచ్ తర్వాత సీనియర్స్ చేసే పని చేసినారు. కొంచెం కొంచెం స్ట్రిక్ట్గా ఉండి ఏంటి నువ్వు ఇట్లా వికెట్ పడేసుకొని ఆపర్చునిటీ దొరుకుతున్నప్పుడు క్యాపిటలైజ్ చేసుకోవాలి ఇట్లాంటి, అంటే నేను అనుకుంటా అది నా అదృష్టం నాకు అట్లాంటి సీనియర్స్ దొరకడం. ఈవెన్ టుడే మాకు అది సేమ్ బాండ్ ఉంది సార్, అది మారలేదు. Even today in this point of time also ఒక కాల్ చేసి మాట్లాడితే అన్న వాళ్ళు అదే సేమ్ రెస్పెక్ట్తోని రెస్పాండ్ అవుతారు. సో I'm very lucky నాకు అట్లాంటి సీనియర్స్ ఉంటారు.
అంటే నేను ఒకటి విన్నాను, V V S LAXMAN గారు ఆల్రెడీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడుతున్నప్పుడు కూడా కొద్దిగా డల్ అయినప్పుడు, బ్యాక్ అయినప్పుడు ఇక్కడికి మీ నాన్నగారి దగ్గరికి గ్రౌండ్కి వచ్చి రెగ్యులర్ ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ కంబ్యాక్ లాగా వెళ్ళేవాడు అని చెప్పేసి విన్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది?
అవును sir, యాక్చువల్లీ లక్ష్మణ్ భాయ్ బ్యాటింగ్ కోచ్ వచ్చేసి అశోక్ సింగ్ సార్. సో ప్రతి సిరీస్కి వెళ్ళక ముందు డాడ్, మా డాడ్ది కోచింగ్ గ్రూప్లో Ashok sir was one of the coaches. So మా డాడ్, అశోక్ సార్, దీక్షిత్ సార్ అని వీళ్ళు ముగ్గురు ఇక్కడ కోచింగ్ గ్రూప్లో ఉండేది.
ఓకే.
సో వాళ్ళ దగ్గర లక్ష్మణ్ భాయ్ వచ్చి ఇక్కడ సిరీస్కి వెళ్ళక ముందు కొంచెం ఎక్స్ట్రా ప్రాక్టీస్ కానీ లేకపోతే స్పెసిఫిక్ ప్రాక్టీస్ ఇట్లా ఓపెన్ నెట్స్ లాగా ఇక్కడ సెంటర్ వికెట్లో బ్యాటింగ్ చేసుకొని లేకపోతే నెట్స్లో ఇక్కడ బ్యాటింగ్ చేసుకొని వెళ్తుండే. సో అశోక్ సార్ చాలా సపోర్ట్ చేస్తుండే. మా డాడ్ కొంచెం దాంట్లో, మా డాడ్ కూడా ఒక చిన్న పార్ట్ ఉండే. So Laxman Bhai also used to come part play చేసింది ఒకటి లక్ష్మణ్ భాయ్, రైడో అన్న, సుమన్ అన్న, తిరుమల sir.
అదే సుమన్ గారి గురించి అడుగుదాం అనుకున్నా. అసలు Suman గారు మీరు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు, ఆయన మంచి మెంటర్షిప్లో మీరు ప్రాక్టీస్ చేశారని విన్నాను.
Yeah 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 అంటే సుమన్ అన్నతోని నేను ముందు కూడా చెప్పాను, నేను డెబ్యూ చేసినప్పుడు సుమన్ అన్న ఓపెనర్.
అసలు సుమన్ గారితో ఎలా ఉండేది మీకు?
సో తను బ్యాటింగ్ చూసి చాలా ఇన్స్పైర్ అవుతుండే, ఎందుకంటే తను ఎంత ఎఫర్ట్లెస్గా ఆడుతుండే అంటే ఆ సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీ కానీ, సుమన్ అన్నకు ఉన్న ఆ టెక్నిక్ కానీ, తను చాలా టెక్నికల్లీ స్ట్రాంగ్ ఉంది. So very stylish. So నేను ఆ టీంలో వచ్చినప్పుడు క్లోజ్గా వాచ్ చేసేది సుమన్ అన్నకి, రాయుడు అన్నకి.
Hmm.
ఎందుకనంటే వాళ్ళ బ్యాటింగ్ స్టైల్, వాళ్ళ అంటే ఆ సిచ్యువేషన్స్ని, ఆ ప్రెషర్ సిచ్యువేషన్స్ని డీల్ చేసేయగలిగే ఎబిలిటీని, అవన్నీ వాళ్ళ దగ్గర నుంచే, I think నేను వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకోగలిగాను.